అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Deepti, AP Prajagrama ward volunteer association ప్రధాన కార్యదర్శిని. మన ఉమ్మడి కృష్ణా డిస్ట్రిక్ట్కి మన వాలంటీర్ అయిన మమత నామినేషన్ వేసిందండి. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ మమతకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక వాలంటీర్గా ఉండి తను నామినేషన్ వేసింది. అలాగే ఒక మహిళ తను ఈరోజు తను ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కోవచ్చు. ఎందుకంటే నామినేషన్ వేసిన తర్వాత అపోజిషన్ పార్టీ దగ్గర నుంచి అవనివ్వండి, లేకపోతే వేరే యూనియన్స్ దగ్గర నుంచి అవ్వండి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అవేవి కూడా తను పట్టించుకోకుండా వాలంటీర్ వ్యవస్థ కోసం, వాలంటీర్ల కోసం తను ఈ నామినేషన్ వేసిందండి. అదొక్కటి గుర్తుంచుకోండి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా. ఈరోజు ఒక లేడీ బయటకు వస్తుందంటే నానా మాటలు ఆడతారు, ఫ్యామిలీలో కూడా స్ట్రబుల్ పడుతున్నాం. అయినా సరే అవన్నీ వదిలేసి వాలంటీర్స్ కోసం ముందుకు వచ్చింది. ఎటువంటి స్వార్థము లేదండి. ఒక వాలంటీర్ ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచి ప్రభుత్వం దీంట్లోకి వెళ్తే మన గురించి సపోర్ట్ చేయొచ్చు అని ఒకే ఒక కారణంతో తను పోటీ చేసింది. చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు, అవన్నీ మనకు అనవసరం. మనం చేయాల్సింది మన వాలంటీర్ అయిన మమతకు సపోర్ట్ చేయడమే. మీరు మీ మీ సచివాలయం గ్రూపులో ఎంప్లాయీస్కి ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా ఇలా మా వాలంటీర్ పోటీ చేస్తుంది, దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. మీ దగ్గర 5 సంవత్సరాలు కష్టపడి మేము వర్క్ చేసాం, మీకు ప్రతి దాంట్లో మేము సపోర్ట్గా ఉన్నాం, ఈ ఒక్క విషయంలో మీరు మాకు సపోర్ట్గా ఉండండి అని చెప్పి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మీ స్టాఫ్ని అడగండి. తన పాంప్లెంట్ని వాళ్ళకి పర్సనల్గా అయినా పంపించండి. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉందండి. తను ప్రతి ఒక్కరిని కలుసుకొని రీచ్ అవ్వాలంటే చాలా కష్టం. ఇది తను పోటీ చేసింది అనుకోకుండా మనమే పోటీ చేస్తున్నాం అనుకొని ప్రతి ఒక్కరు కూడా దయచేసి ముందుకు రండి. అలాగే కొంతమంది వాలంటీర్లు అంటే ఇంకెవరో కాదు, భాష అన్న వ్యక్తి పీడిఎఫ్కి సపోర్ట్ చేస్తున్నాడండి. మనం పీడిఎఫ్కి సపోర్ట్ చేయాలి, దానివల్లే ప్రభుత్వాన్ని బయటికి లాగగలం అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఒక్కడు గుర్తుంచుకోండి, అది పీడిఎఫ్ అవనివ్వండి, వేరే యూనియన్ అవ్వండి, అవన్నీ మనకు అనవసరం. మనం మన వాలంటీర్ నిలబడింది కనుక వాలంటీర్కి మాత్రమే మనం సపోర్ట్ చేయాలి. గెలుస్తామా ఓటమా అన్నది తర్వాత విషయం, కానీ గట్టి పోటీ అన్నది ఇవ్వగలగాలి. ఒకప్పుడు ప్రభుత్వాలన్నిటికీ మనం చేసామండి, ఈరోజు మనం వాలంటీర్కి చేద్దాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ మీ క్లస్టర్ గ్రూపుల్లోని, సచివాలయం గ్రూపుల్లోని తన గురించి చెప్పండి. మనకు కూడా వాలంటీర్కి చాలామంది గ్రాడ్యుయేషన్ ఓట్లు ఉన్నాయి. మీరు కూడా మీ ఓటింగ్ అనేది ఖచ్చితంగా మమతాకే వేయండి. చాలా ఎవ్వరు పెట్టిన భ్రమల్లోకి వెళ్ళకండి. తను ఇప్పుడు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి నాకు వెయ్యండి అని చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉండడం వల్ల మిమ్మల్ని కూడా తను కాంటాక్ట్ అవ్వకపోవచ్చు. మాకు చెప్పలేదు అన్న ఇగోలు ఇవేవి వద్దండి. ఎందుకంటే మనం ఒక 5 సంవత్సరాలు వాలంటీర్ వ్యవస్థను అందరం కలిసి చేసాము, మనందరం ఒకటే. ఇప్పుడు ఈ అసోసియేషన్లు, గ్రూపులు, యూనియన్స్ అన్నీ ఉన్నాయంటే దానికి కారణం వాలంటీర్ వ్యవస్థే. ఆ వ్యవస్థే లేకపోతే ఇప్పుడు ఏవీ లేవండి. వాలంటీర్ అంటే వాలంటీర్కి సపోర్ట్గా వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. అప్పుడే ఈ గ్రూపులకి విలువ, లేదంటే గ్రూపులన్నీ రిమూవ్ చేసుకోవడమే.
ఇప్పటికైనా కొంచెం అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన మమతాకి సపోర్ట్ చేయండి. తన యొక్క పాంప్లెట్ మళ్ళీ గ్రూపులో కూడా పెడతాము. ఆ పాంప్లెట్ చూసి ఆ పాంప్లెట్ని కూడా ప్రతి ఒక్క గ్రూపులో మీరు ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఈ 27వ తేదీన ఎలక్షన్స్ అండి. 27వ తేదీలో గట్టి పోటీ మనం ఇవ్వాలండి ప్రభుత్వానికైతే మాత్రం. వాలంటీర్లు ఇప్పుడు పోటీ చేస్తున్నారు, వీళ్ళ కోసం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేదంటే రేపు ఎలక్షన్లో కూడా మాకు ఏదైనా జరగవచ్చు అన్న భయం కలిగేలా మనం గట్టి పోటీ.